Audio Jungle.
Hi friends, welcome to our channel SS Kingdom Vlogs. ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. అది కూడా మనకెంతో ఇష్టమైనటువంటి వినాయకుడి గురించి. 9 things to learn from Ganesha. గణేశుడి దగ్గర నుండి నేర్చుకోవాల్సిన అద్భుతమైన జీవిత పాఠాలు. అందులో మొదటిది స్మాల్ ఐస్ అంటే చిన్న కళ్ళు. Stay focused on your goals. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి అని దీని అర్థం. సెకండ్ వచ్చేసి బ్రోకన్ టస్క్ అంటే దంతము. Sacrifice something small for a greater good. గొప్ప మంచి కోసం చిన్నదాన్ని త్యాగం చేయండి అని దీని యొక్క అర్థం. మూడోది వచ్చేసి బిగ్ ఇయర్స్ అంటే పెద్ద చెవులు. Listen more, speak less. తక్కువ మాట్లాడు, ఎక్కువ వినండి అని దీని అర్థం. ఫోర్త్ వచ్చేసి పెద్ద కడుపు అంటే large stomach. Digest both good and bad experience in life. జీవితంలో మంచి మరియు చెడు అనుభవాలను జీర్ణించుకోండి అని దీని యొక్క అర్థం. ఐదోది వచ్చేసి బిగ్ ఇయర్స్ అంటే పెద్ద చెవులు. Listen more, speak less. తక్కువ మాట్లాడు, ఎక్కువ వినండి అని దీని యొక్క అర్థం. ఆరోది వచ్చేసి బిగ్ హెడ్ అంటే పెద్ద తల. Think big, don't limit your imagination. ఆలోచిస్తూ మీ ఊహలను పరిమితం చేయొద్దు అని దీని యొక్క అర్థం. ఏడోది వచ్చేసి బ్లెస్సింగ్ హ్యాండ్ అంటే ఆశీర్వాదం. Always spread kindness and positivity. ఎల్లప్పుడూ దయ మరియు సానుకూలతను వ్యాప్తి చేయండి అని దీని యొక్క అర్థం. ఎనిమిదవది వచ్చేసి ట్రంక్ అంటే తొండము. Be flexible, adapt to situation. పరిస్థితికి అనుగుణంగా మారుతూ ఉండండి అని దీని యొక్క అర్థం. తొమ్మిదవది వచ్చేసి మౌస్ యాజ్ వెహికల్, వాహనంగా ఎలుక. Even the smallest can achieve greatness. అంటే చిన్నది కూడా గొప్పతనాన్ని సాధించగలదు అని దీని యొక్క అర్థం. నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. And thanks for watching.